senior ఎన్టీఆర్కి bharat ratna ఇస్తారు అనే టాక్ సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అవుతోంది. అయితే ఇప్పుడు ఈ bharat ratna అవార్డు కాస్త రాజకీయ రంగు పులుముకుంటోంది. అయితే tdp janasena తో bjp పొత్తు పెట్టుకోవడానికి bharat ratna ఆశ చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మార్చి ఐదున తెలుగుదేశం పార్టీ NDAలో చేరడం, అటు నుంచి ఎన్టీఆర్కి bharat ratna అనౌన్స్మెంట్ ఒకేసారి వస్తుందని తెలుస్తోంది. bharat ratna అవార్డుని ఎంతమంది కంటే అంతమందికి ఇచ్చేయడం ఇదే మొదటిసారి అని తెలుస్తోంది. అందులోనూ ఎన్నికల ముందు ఈ ప్రకటన చేయడం చూస్తుంటే ఇది రాజకీయ లబ్ధి కోసమే చేస్తున్నట్టుగా క్లియర్గా తెలిసిపోతోంది. జనవరి ఇరవై ఆరున ఎంతమందికి bharat ratna అవార్డులు ఇస్తారు అనే విషయం ప్రకటిస్తారు. కానీ విడతల వారీగా bjp వాళ్ళ అవసరాల కోసం భారతరత్నను bjp రత్నగా, రాజకీయ రత్నగా మార్చేసి చాక్లెట్లు పంచినట్టు పంచుకుంటూ వస్తోంది. ఇది రాజకీయ కుట్రగా అభివర్ణిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే tdp janasena కోసం పాకులాడుతున్నాయి, వైసీపీ మాత్రం పైకి పొత్తు లేకుండానే సహకరిస్తోంది. తెలంగాణలో బీఆర్ఎస్ కూడా bjpతో పొత్తును కొనసాగిస్తోంది. ఏపీలో అంతగా ప్రాబల్యం లేని bjp ఎందుకు tdpతో పొత్తు కోసం తహతహలాడుతోంది? chandrababu మీద కేసులు పడ్డానికి కారణం bjp అన్న విషయం అందరికీ తెలుసు. జగన్ ఆశీర్వదిస్తూ ఆయన మీద కేసులను తవ్వకుండా జాగ్రత్త పడుతోంది. వైసీపీతో bjp పొత్తు పెట్టుకోకుండా జగన్కి ఏ విధంగానూ సహాయపడకుండా ఉండడం కోసమే tdp bjpతో పొత్తు పెట్టుకోవడానికి ఉబ ఉబలాట పడుతోంది. కేంద్రం అండ చూసుకుని జగన్ పేటరేగిపోతున్నారని తెలుసుకుని bjpకి వైసీపీకి కనెక్షన్ కట్ చేయడం కోసం chandrababu డ్రామా ప్లే చేస్తున్నారు. అయితే tdp ఉబలాట పడిపోతోంది, కానీ వెళ్ళి modiని కలిసి మాట్లాడడం లేదు. మరోవైపు bjp కూడా tdpని janasena ను చూసి చూడకుండా వెళ్ళినట్లు నటిస్తే రోజులు గడిపేస్తే ఆఖరి నిమిషంలో వాళ్లే తన కాళ్ళ దగ్గరకు వచ్చి బతిమలాడి ఎక్కువ సీట్లు ఇస్తారు అనే ఉద్దేశంతో ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఏపీకి ప్రత్యేక ప్యాకేజీలను chandrababu అడగకుండా ఉండడం కోసం bjp ఎన్టీఆర్కి bharat ratna ఇచ్చే ఆశ చూపించారని కూడా ప్రజలు, ఎన్టీఆర్ అభిమానులు అంటున్నారు. ఎవరు ఎలా అనుకున్నా కొంచెం లేట్ అయినా కూడా రావాల్సిన సరైన వ్యక్తికి bharat ratna వస్తోంది అని కూడా అంటున్నారు. కానీ ఎన్నికల ముందు పొత్తు కోసం ప్రయత్నించే సమయంలో ఈ అవార్డుని ఇవ్వడమే బాలేదు అనే టాక్ కూడా వినిపిస్తోంది.